నాలుగు బొల్లదులా.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో, అలానే ఫ్రెండ్స్ మరి బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో మరి రెండు కూడా. ఏనా మీవేనా ఇవి? ఓయ్. మీవేనే? ఏం చెప్తున్నారు కాడి రేటు? 1,30,000, 1,30,000 ఫ్రెండ్స్. మరి 1,30,000కి చెప్తున్నారు. మరి ఏనా పళ్ళతో ఉన్నాయా? ఎన్ని పళ్ళు?
నాలుగు బళ్ళు.
రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళతో ఉన్నాయి. సేద్యపు కోడేలా?
చేతింబే చూడి.
భరోసా బాగున్నాయనా?
భరోసా ఎవరికైనా ఇస్తాము.
రైట్, ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కొడిచేది లేదు, తన్నేది లేదు.
మసీదుపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
అయ్యో, చెప్పలే, మీ చెప్పారు బీర్లింగ.
బీర్లకి మీ నెంబర్ చెప్తాం.
బీర్లింగ.
63 01 75 57 లాస్ట్ 60. 20ఏనా లాస్ట్? ఎవరైనా రైతులు వస్తే ఒక్కటి కొన్ని సింగిల్ మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, కోడెల వివరాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అలాగే వీటి వెనక భాగాలు కొంచెం చూస్తున్నారు, ఈ విధంగా ఉన్నాయి. రెండు కూడా మరి నాలుగు నాలుగు పళ్ళతోనే ఉన్నాయట. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి మరి. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.
సేమ్ దాని లెక్కే.